అమ్మ ఒడి అమ్మ ఒడి గోవింద గోవింద అమ్మ ఒడి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, రాజ్యం, ఇదే మీ రాజ్యం, రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అల్ల பின்னாடி சொல்லு, அல்ல பின்னாடி சொல்லு. ஏ மைசூர், ஏய்.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్.
కవర్ అయింది.
కొంగ, సూపర్ సిక్స్, సూపర్ సిక్స్, Amma Vodi, Amma Vodi, fee reimbursement, fee reimbursement, Rythu Bharosa.
నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, అమ్మఒడి, రైతు భరోసా, ఉచిత బస్సు, ఫీజు రియంబర్స్మెంట్. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలంతా చంద్రబాబు నాయుడు గోవిందా.
వెనకాల గ్యాప్ పోలేను. కొద్దిగా వెనకొచ్చాను.
భరతనా భరతనా.
వెడల్పుంటారు కదా, ఏడు అసలు జరగల్లా.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా
పైకి పెట్టు, పెట్టిన కొంచెం పైకి పెట్టు, పైకి పెట్టినా పర్వాలేదు.
ఫీజు రియంబర్స్మెంట్ మీద, అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ, లేకపోతే నెలకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి కానీ ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చాడో చంద్రబాబు నాయుడు, వాటన్నింటినీ కూడా నెరవేర్చాలా. తప్పనిసరిగా విద్యార్థులందరికీ కూడా, పేద విద్యార్థులందరికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి కల్పించిన ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చాలామంది డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, పెద్ద పెద్ద చదువులు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మరి దాన్ని తొంభై మూడు శాతానికి పెంచి తొంభై మూడు శాతం విద్యార్థులకు ప్రైవేటు కాలేజెస్లో కానీ, మరి ప్రభుత్వ కళాశాలలో కానీ మొత్తం తొంభై మూడు శాతం విద్యార్థులకు ఉచితంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి వారు చదువుకునేదానికి జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన ద్వారా మరి అనేక రకాల ఐదు సంవత్సరాల్లో సేవలు అందించడం జరిగింది. మరి ఈరోజు ఐదవ త్రైమాసికం జరుగుతూ ఉన్నా కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు.
అప్పో గట్టిగా
అటు పేద విద్యార్థులు చదువుకునే దానికి అవకాశం ఇవ్వకుండా ఇటు యాజమాన్యాలు, కాలేజీ యాజమాన్యాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో కలిగింది. మరి దాదాపు డెబ్బై రెండు వేలు నిరుద్యోగ భృతి ఇప్పుడు దాకా కలుపుకుంటే ప్రతి నిరుద్యోగ యువతకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పేద విద్యార్థులు చాలామంది ఈరోజు చదువుకునే అవకాశం లేకుండా వారు పంట పొలాలలో పోయి వ్యవసాయం చేసుకునే దానికి కూలీలుగా పనిచేసే పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఇంత దారుణంగా జరుగుతూ ఉన్నా కూడా నిమ్మకు నీరెత్తినట్లు చంద్రబాబు నాయుడు దేన్ని కూడా పట్టించుకోకుండా ఒక కక్ష సాధింపుగా దీన్ని అంతా కూడా వ్యవహారాన్ని చేస్తూ ఉన్నాడు. మరి పద్దెనిమిది వేల కోట్లు దాదాపు మన విద్యా దీవెనకు, జగనన్న విద్యా దీవెనకు, జగనన్న వసతి దీవెనకు మనం ఖర్చు చేయడం జరిగింది. మొన్న డిసెంబర్ దాకా తీసుకుంటే విద్యా సంవత్సరంలో పన్నెండు వేల ఎనిమిది వందల తొమ్మిది కోట్లు విద్యా దీవెనకే ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అమ్మఒడి లేదు, ఇంగ్లీష్ మీడియం లేదు, మూడవ తరగతి నుంచినే విదేశాల్లో చదువుకునేదానికి అవకాశం కల్పించాలని ఏదైతే టోఫెల్ నిర్వహించే పరిస్థితి ఉన్నదో అది కూడా లేదు. మరి సబ్జెక్టు టీచర్స్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఈ విధంగా సిబిఎస్సి కానీ సిబిఎస్సినే కాకుండా ఐబీ ద్వారా కానీ ఎనిమిదవ తరగతి పిల్లలకు ట్యాబ్లు, బైజూస్ కంటెంట్ ఇవేవి కూడా లేవు. ఈరోజు పూర్తి స్థాయిలో అందరినీ కూడా నిరాశకు గురి చేసి గురి చేసి విద్యార్థులందరూ కూడా చదువుకునేదానికి ఇబ్బందికరమైన పరిస్థితులను కల్పించి ఈరోజు ఈ ప్రభుత్వం విద్యార్థుల మీద, వాళ్ళ తల్లిదండ్రుల మీద కక్ష సాధింపుగా పనిచేస్తూ ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు దాదాపు ఏడు వేల రెండు వందల కోట్లు ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ లేకపోతే వారికి నిరుద్యోగ భృతి ఇవ్వాలంటే సంవత్సరానికి ఏడు వేల రెండు వందల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. మరి ఒక పైసా కూడా ఇప్పుడు దాకా ఖర్చు చేయలేదు. మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒకేసారి ప్రభుత్వం దాదాపు ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాంట్లో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి కూడా చేసి అడ్మిషన్స్ కూడా అవకాశం కల్పించారు. వాటిల్లో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీల్లో మనం తీసుకొస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదాకా కేవలం పదకొండు వైద్యశాల వైద్య కళాశాలలు మాత్రమే ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల నుంచి దాదాపు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తే వాటిని ప్రైవేటు పరం చేయడం, దారాదత్తం చేయడం సమంజసం కాదు. తప్పకుండా ఈ ప్రభుత్వం విరమించుకోవాలా. ఈ కళాశాలలంతా కూడా, వైద్య కళాశాలలన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పే పరిస్థితి నుంచి ప్రభుత్వమే రన్ చేయాలి దీన్ని అని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.
ఈరోజు ఐదు కళాశాలలు పూర్తయినవి. ఒకటి పాడేరు, మార్కాపురం, ఆదోని, మదనపల్లి, పులివెందుల వీటిల్లో విద్యా తరగతులు కూడా ప్రారంభించి అక్కడ అడిషనల్గా మనకు మెడికల్ సీట్లు వచ్చేదానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేయడం జరిగింది. మరి ఈ కాలేజీలన్నీ దారాదత్త ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయకూడదు, మీరే ప్రభుత్వమే వీటిని నిర్వహించాలని చెప్పి మరొకసారి నేను ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, మరి ఇంత దారుణమైన పరిస్థితులు మీకంతా కూడా తెలుసు. దాదాపు సూపర్ సిక్స్ హామీలు అన్నారు, సూపర్ సెవెన్ హామీలు అన్నారు. ఆ హామీలన్నీ కూడా గాలిలో కలిసిపోయాయి. అబద్ధాలకు హద్దు లేకుండా చెప్పి దాదాపు.